దెయ్యాలు వేదాలు వల్లించటం అనేటువంటిది మనము ఒక సామెత వింటాం. అలాగే రాజకీయాలలో అటువంటి వేదాలు వల్లిస్తున్నటువంటి రాజకీయ నాయకులను చూసి ఆశ్చర్యం కలుగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎంతటి వ్యాఖ్యలు ఉంటున్నాయి అని అంటే అసలు అందుకే మనం చెప్తుంది, నిజాన్ని అబద్ధం చేయటం, అబద్ధాన్ని నిజం చేయటంలో కొంతమంది రాజకీయ నాయకులు పిహెచ్డి సర్టిఫికెట్లని చాలా అద్భుతంగా పొందారు. అది భవిష్యత్తులో ఎప్పుడైనా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు కనుక ఒక రీసెర్చ్ కనుక చేస్తే, ఇలాంటి వాళ్ళ మీద కనుక చేయగలిగితే ఓహో ఇది ఇలా కూడా చేయొచ్చా అనేటువంటి దానికి సంకేతం అవుతుంది. అందుకే ప్రజలు భయపడుతున్నారు, రాజకీయ నాయకుల యొక్క ఆలోచన విధానాలను చూసి భయపడుతున్న పరిస్థితి ఉంది. ఒకసారి ఎవరైతే ఎంపీ అవినాష్ రెడ్డి ఆయన మాట్లాడినటువంటి బయటను ఒకసారి ప్లే చేయండి.
వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, కాలం ఎప్పుడు ఇట్లే ఉండదు, కలకాలం ఈ కూటమి అధికారంలో ఉండదు. అప్పుడే 4 నెలల్లోనే భయంకరమైన అసమ్మతి తెచ్చుకున్నారు ప్రజల్లో. వేలు లెక్క పెట్టుకోవాలా, మళ్ళీ ఖచ్చితంగా చేతికి చిక్కరు వీళ్ళు. ఇటువంటి నాయకులను, ఇటువంటి ప్రభుత్వాన్ని చూసి పోలీసులు కూడా విర్రవీగుతా ఉన్నారు. పోలీసులను కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నా, కాలం ఎప్పుడు ఇట్లే ఉండదు. వాళ్ళందరికీ కూడా నేను చెప్తా ఉన్నా.
పోలీసులు విర్రవీగుతున్నారంట, కాలం ఇప్పుడు ఎట్లా ఉండదంట, 4 నెలలు అయిపోయిందంట, అరాచక పరిపాలన నడుస్తుందంట వారు చెప్తున్నారు. ఏంటండి ఇది? ఏంటి అసలు ఇది? అవినాష్ రెడ్డి గారే కదా మాట్లాడింది. గుండెపోటు అని చెప్పి వైఎస్ వివేకానంద రెడ్డిది, అనంతరం కాదు రక్తపు వాంతులతో చనిపోయారని చెప్పని, లేదు బాత్రూంలో కాలు జారి పడ్డారని, లేదు ఈ ముందుకు అది పొడుచుకొని తగిలి చనిపోయారని, లేదు ఆయన దొంగలు పత్రాల కోసం వచ్చి చంపి చేశారని, లేదు ఆయనకు అక్రమ సంబంధం ఉంటే వాళ్ళు చంపేశారని, చివరికి వాళ్ళ కన్న కూతురు వాళ్లే ఈ హత్యకి ఇచ్చేసారని మాట్లాడినటువంటి ఈ వ్యక్తులు అతన్ని గొడ్డలితో నరికి చంపినటువంటి అభియోగాలు ఎదుర్కొంటున్నటువంటి ఈ వ్యక్తులు ఇప్పుడు లా అండ్ ఆర్డర్ని ప్రభుత్వం దుర్వినియోగం చేస్తుంది అని చెప్తున్నారు. పోలీసులు CBI, central bureau of investigation వచ్చి వీళ్ళని అరెస్ట్ చేయటానికి వెళితే కర్నూలులో వీళ్ళు పోలీసులను పెట్టి, రౌడీలను పెట్టి, ఆసుపత్రిలో ఉండి వాళ్ళ అమ్మకో నాన్నకో ఎవరికో బాగలేదని చెబుతూ వాళ్ళు అరెస్ట్ కాకుండా అక్కడి నుంచి సిబిఐని వెంట తరిమేసినటువంటి వీరు లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లు కాకుండా ఏముంటుంది అనేటువంటి ప్రశ్న ప్రజల నుంచి వ్యక్తమవుతుంది. వారు Central Bureau of Investigation case విచారణ చేస్తుంటే ఆ సిబిఐ పైన కేసులు పెట్టినటువంటి వ్యక్తులు వీరు పోలీసులు కూటమి ప్రభుత్వంతో వేధిస్తుంది అని చెప్పటం ఆశ్చర్యకరంగాను ఆందోళనకరంగాను ఉన్నటువంటి పరిస్థితి ఉంది. అంతటితో ఆగకుండా ఎవరైతే వైఎస్ వివేక హత్యకు సంబంధించి వాళ్ళ కుమార్తె వైఎస్ సునీత పోరాటం చేస్తుంటే తన ప్రాణానికే రక్షణ లేని విధంగా తన భయభ్రాంతులకు గురి చేసినటువంటి పరిస్థితులను చూస్తుంటే ఆశ్చర్యం కలుగుతూ ఉంది. మరి వారు ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారు? కూటమి ప్రభుత్వం ఏమనుకుంటుందో, 4 నెలలు అయిపోయినాయి, మళ్ళీ ప్రభుత్వాలు మారతాయి, అధికారంలోకి వస్తాము అంటే ఇప్పుడు ఈసారి అధికారంలోకి వచ్చిన తర్వాత లేక అధికారంలోకి రాబోయే ముందు వైఎస్ వివేకా లాంటి వాళ్ళు ఎంతమంది బలైపోతారో, ఎంతమంది గుండె పోటుతో గొడ్డలి పోటుకి బలైపోతారో అనేటువంటి ఒక భయం ఇప్పుడు నుంచే మొదలయ్యేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వామ్మ, ఏం చెప్తారండి? వారా చెప్పేది నీతి వాక్యాలని, వారా వెల్లడించేది, వారా లా అండ్ ఆర్డర్ గురించి మాట్లాడేది, వారా అమ్మా ఏమిటి ఇది? రాజుగారు మీకేం అనిపించట్లేదేమో, నాకైతే ఆశ్చర్యంగాను ఎంతగానో ఉంది, కళ్ళు కాస్త బయర్లు గమ్ముతూ ఉన్నాయి. అంటే ఏంటి అసలు? ఎవరన్నా మాట్లాడేటువంటి వాళ్ళు మాట్లాడితే పర్వాలేదు, ఏంటి వారు మాట్లాడేది? లా అండ్ ఆర్డర్ బాగలేదంట. ఏంది లా అండ్ ఆర్డర్ బాగలేదు? సిబిఐ మీద కేసులు పెట్టినటువంటి వీళ్ళ లా అండ్ ఆర్డర్ బాగలేదు. సిబిఐ అరెస్ట్ చేయడానికి వస్తే కర్నూలు ఆసుపత్రిలో ఉండి మొత్తం కబ్జా చేసి వాళ్ళని పరుగెత్తించినటువంటి వాళ్ళు వీళ్ళ. ఈ మనిషిని కిరాతకంగా హత్య చేసి గుండెపోటు అని చెప్పినటువంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి వీళ్ళ. ఏంటండి ఇది? ఏం జరుగుతుందండి? నిజంగా లా అండ్ ఆర్డర్ బాగలేదు, నిజంగా లా అండ్ ఆర్డర్ బాగలేదు.
నిజంగానంటారా?
ఇది నెంబర్ 1. ఎందుకు బాగలేదు అని అంటే ఇన్ని ఆరోపణలు ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి ఇంకా బయట ఉండటం అనేటువంటి చూసినప్పుడు నిజంగా లా అండ్ ఆర్డర్ బాగలేదు కదా.
Yeah yes
మరి ఇప్పుడు ఎవరైతే 3 నెలలకే 4 నెలలకే వచ్చి చాలా అడ్డగోలుగా, చాలా దూకుడుగా, చాలా అన్యాయంగా అసత్య ఆరోపణలు మాట్లాడుతున్నారే, వాళ్ళు మాట్లాడుతున్నటువంటి వ్యక్తుల మీద గత 5 సంవత్సరాల్లో అనేక కేసులు ఉన్నాయే, వారు ఇంకా ఇప్పుడే 4 నెలలకే వచ్చి మాట్లాడుతున్నారని అంటే వాళ్ళు ఇంకా అంత స్వతంత్రంగా అంత స్వేచ్ఛగా ప్రభుత్వాల మీద విమర్శలు చేస్తున్నారు అని అంటే నిజంగా law and order బాగలేదు.
yeah
బాగలేంది వీళ్ళకి, బాగుంది వాళ్ళకి.
యా, వాళ్ళకి
ఇలాంటివి చాలా ఉన్నాయి, చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఇప్పుడు రోజా గారు కూడా మాట్లాడుతున్నారు, ఏమని?
మాట్లాడుతున్నారు. ఆవిడ కూడా
పురంధేశ్వరి గారి గురించి వారు కామెంట్ చేస్తున్నారు. అట్లాగే సాయి రెడ్డి గారు కూడా పురంధేశ్వరి గారి గురించి కామెంట్ చేశారు.
విజయసాయి రెడ్డి గారు
ఒకసారి లా అండ్ ఆర్డర్ ఏం బాగుందో బాగాలేదంటే ఒకసారి వారి మాటలు వినండి, వారి కామెంట్స్ని ఒకసారి ప్లే చేయండి. వాహా, ఎంతటి మార్పు వచ్చినది ఆయన
ఆయనే మార్పు తీసుకొచ్చాడు
ఎంతటి మార్పులు వచ్చినవి, ఒకసారి ప్లే చేయండి.
వెంకటేశ్వర స్వామి.
పురంధేశ్వరి గారు ఆవేశంగా మాట్లాడిన మాటలు, టీవీలో డిబేట్లు చూశాక ఒకటి చెప్పాలనిపిస్తుంది. బావ కళ్ళల్లో ఆనందం చూడటం కంటే భక్తుల కళ్ళల్లో ఆనందం చూడటానికి ప్రయత్నించమని కోరుకుంటున్నాను. ఈరోజు మీరు బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలా ఆంధ్రప్రదేశ్కి, లేక తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలా ఎవరికి అర్థం కాని పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే బావ కళ్ళల్లో ఆనందం చూడటం కోసం బావ చేసే తప్పుల్ని వెనకేసుకొస్తున్నట్టుంది. కానీ ఈరోజు 140 కోట్ల హిందువుల మనోభావాలను దెబ్బతీసే చంద్రబాబు నాయుడు స్టేట్మెంట్ ని సరిదిద్ది అందరికీ ఊరట కలిగించాల్సిన బాధ్యత బీజేపీలో ఉన్న రాష్ట్ర అధ్యక్షురాలుగా మీకు ఉంది అన్న విషయాన్ని తెలుసుకొని.
But for the court to say that the chief minister of a state does not have a right to speak, I think is quite unfair, because the CM, as we all know, is the constitutional head of the state and he can talk on issues pertaining to the state. He did not comment on any extraneous issue, but he commented on what was happening in his own state.
దీనిపైన విజయసాయి రెడ్డి గారు మాట్లాడుతూ న్యాయస్థానాన్ని కించపరిచారు, ట్వీట్ చేశారు.
ఆహా, ట్వీట్ చేశారులే. ఇప్పుడు ఆమె తన అభిప్రాయాన్ని చెప్పింది. ఆయన మాట్లాడవచ్చు, ఆయన పబ్లిక్ రిప్రజెంటేటివ్ కాబట్టి ఆయన మాట్లాడాడు, ఆయన తెలియజేయాల్సినటువంటి బాధ్యతని మాట్లాడారు అన్నారు.
అవును అవును,
సరే, న్యాయస్థానాన్ని ఎక్కడైనా కానీ ఆమె దుయ్యబట్టింది లేదు. న్యాయ వ్యవస్థ దీని మీద కామెంట్ చేయటం అంటే ఆ జడ్జిమెంట్ దానిపైన మాట్లాడేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఇప్పుడు రోజా గారి పైన ఏదైతే గత 5 సంవత్సరాల్లో తిరుమల దర్శనాలకు సంబంధించి ఆమె 5 లక్షల టికెట్లు తీసుకుందని చెప్పిన ఆమె మీద ఉన్నటువంటి అభియోగం.
యా
మరి వాటి మీద విచారణ చేయాలి కదా.
యా,
ఈ ప్రభుత్వం చేయకపోవటం ఈ ప్రభుత్వం తప్పు కదా.
తప్పు.
ఆమె టూరిజం శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అట్లాగే స్పోర్ట్స్కి సంబంధించి కొన్ని ఆడుదాం ఆంధ్రాలో ఒక 200 కోట్ల రూపాయల స్కామ్ జరిగింది అని చెప్పని ఆరోపణలు కంప్లైంట్లు ఇచ్చినప్పుడు దాని మీద కూటమి ప్రభుత్వం విచారణ చేయకపోవటం వాళ్ళ తప్పు కదా.
ఆడుదాం ఆంధ్రాలో, ఎస్, స్కామ్,
మరి అలాగే అనేకమైనటువంటి గతంలో అక్కడ లోకల్గా ఏదైతే ఆ నగరి నియోజకవర్గంలో ఆమె చాలా అరాచకాలు చేసిందని ఆ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్లే గతంలో అనేక పాంప్లెట్లు కొట్టి జగన్మోహన్ రెడ్డి గారు కంప్లైంట్ చేసి అవన్నీ బయట చెప్పినటువంటి అంశాలు చాలా ఉన్నాయి కదా.
ఎస్, అవును,
వాటి మీద విచారణ చేయకపోవటం అనేటువంటిది కూటమి ప్రభుత్వం చేసినటువంటి తప్పు కదా. మరి అవన్నీ ఉన్నప్పుడు వాటి గురించి వాళ్ళు ఆలోచించినప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు మరి రోజా గారు ప్రశ్నించడంలో తప్పులేదు. మీరు అంటే ఉన్నటువంటి అంశాన్ని ప్రశ్నిస్తే తప్పులేదు. భావకళల్లో ఆనందం అనేటువంటిది ఎక్కడ కనపడిందండి? భావకళల్లో ఆనందం చూడటం కోసం అంట పురంధేశ్వరి గారు మాట్లాడారంట. భావకళల్లో ఆనందం అనేటువంటి డైలాగ్ ఎక్కడదండి రోజా గారు?
మొద్దు సీను,
ఎవరైతే పరిటాల రవిని చంపినటువంటి వ్యక్తి మొద్దుశ్రీని ఎవరైతే ఉన్నారో ఆ మొద్దుశ్రీని అనేటువంటి వ్యక్తి ఆ రోజు కాంగ్రెస్ పార్టీ, ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి లేదా ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడైనటువంటి మద్దెల
యా యా
చెరువు సూరి ఆదేశాల మేరకు నేను పరిటాల రవిని చంపాను అని చెప్పినటువంటి వ్యక్తి మొద్దుసీను.
మొద్దు సీను
మరి మొద్దుసీను చెప్పినటువంటి డైలాగు భావకళ్ళల్లో ఆనందం చూడటం కోసం చంపాను అని చెప్పని, భావకళ్ళు ఎవరివి? మద్దెల చెరువు సూరి మొద్దుసీను చెప్పినట్టు. మరి మొద్దుసీను ఎవరి భావకళ్ళల్లో ఆనందం చూడటానికి పరిటాల రవిని చంపాడు? జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడటానికి చంపాడా, లేకపోతే ఇంకెవరిదన్నా కళ్ళల్లో ఆనందం చూడటానికి చంపాడా అనేటువంటిది కూడా వాళ్ళు చెప్పాలి. మరి అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పురంధేశ్వరి గారికంట వామ్మో నాయన, నిజమే వారు చెప్పింది, అసలు రోజా గారు చెప్పింది కరెక్టే.
ఇక్కడ లింక్ చేశారు.
అందుకే కూటమి ప్రభుత్వం ఎందుకు విమర్శలు ఎదుర్కొంటుంది అని అంటే, నాయన మీరు గతంలో చేసిన తప్పుల్ని విచారించండి, మీరు విచారించకపోతే వాళ్ళు ఫీల్ అయిపోతున్నారు. మమ్మల్ని విచారించలేదేంది, మా కేసులు బయటికి తీయలేదేంటి, మమ్మల్ని విచారించరా, మమ్మల్ని మా అన్నీ బయట పెట్టరా, మమ్మల్ని ఈ ఇన్వెస్టిగేషన్కి పిలవరా అని చెప్పి వాళ్ళు బాధపడి వీళ్ళు పిలవకపోయేటప్పటికి ఇట్లన్నా తిడితే అప్పుడన్నా పిలుస్తారు కదా అని పాపం వాళ్ళు గిచ్చుతున్నారు. వీళ్ళకేమన్నా గిచ్చినా కూడా వీళ్ళకి గిచ్చింది తెలవట్లేదు
పిలిచినా సరే. యా,
అని పార్టీ శ్రేణుల్లో ఉన్నటువంటి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు. ఆ పార్టీ కావచ్చు, ఈ పార్టీ కావచ్చు కదా. నగరిలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులైతే రోజా గారిని ఎప్పుడు విచారిస్తారని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటున్నారు, ఆ వ్యతిరేక వర్గం.
అవును,
ఏంటి మరి ఇట్లాంటివి ఆలోచించుకోవాలి అంశం.
యా.